Please subscribe Volga News.
Maharashtra ఎన్నికల ప్రచారం ఈ రోజుతో పూర్తి కానుండడంతో అక్కడ ప్రచారం చేస్తున్న AP deputy CM Pawan Kalyan కొత్త పాయింట్తో ప్రచారం చేస్తున్నారు. శివసేన, జనసేన సిద్ధాంతం ఒకటేనని బీజేపీ గెలుపు అవసరమన్నారు పవన్. ఇక ఆయన రేవంత్ రెడ్డిని టార్గెట్ చేశారు. ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చలేదని అన్నారు. దాంతో రేవంత్ మీద పవన్ చేసిన విమర్శలు ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ లో చర్చకు దారితీశాయి. శివసేన, జనసేన రెండూ ప్రజలకు న్యాయం చేసేవే అని చెప్పుకొచ్చారు. తాను ఏపీలో వైసీపీని ఓడించిన అంశాన్ని ప్రతి సభలోనూ చెప్పుకున్నారు. సనాతన హిందూ ధర్మం గురించి ప్రస్తావిస్తూ మహారాష్ట్ర భవిష్యత్తుకు బీజేపీ కూటమి గెలుపు అవసరమన్నారు. అలాగే తెలంగాణ రాజకీయాల గురించి పవన్ తన ప్రచారంలో స్పెషల్ గా ఫోకస్ చేశారు. తెలంగాణ పోరాటాల గడ్డ అని పవన్ అభివర్ణిస్తూనే కాంగ్రెస్ పై విమర్శలు గుప్పించారు. అధికారంలోకి వస్తే మహిళలకు ప్రతి నెలా ఇస్తామని చెప్పిన ఆర్థిక సాయం ఇవ్వడం లేదన్నారు. అటు రేవంత్ తన ఎన్నికల ప్రచారంలో తెలంగాణలో కాంగ్రెస్ చేస్తున్న మంచి అంటూ చెప్తుంటే పవన్ కళ్యాణ్ మాత్రం రేవంత్ ని టార్గెట్ చేస్తూ పరువు తీస్తున్నారు. రేవంత్ రెడ్డి కేంద్రం, ప్రధాని మోదీ పైన విమర్శలు గుప్పించారు. గుజరాత్ నుంచి ప్రధాని ఆదాని ముంబైను దోచుకోవడానికి వస్తున్నారని బీజేపీ బందిపోట్ల ముఠా అన్నారు. పవన్ తన ప్రచారంలో భాగంగా వైసీపీని కూడా టార్గెట్ చేశారు. మహారాష్ట్రలో ఓవైసీ చేసిన కామెంట్స్ కి కౌంటర్ ఇచ్చారు. వారి బెదిరింపులకు ఎవరూ భయపడరు అన్నారు. ఇలా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు విమర్శలు, ప్రతి విమర్శలతో ఎన్నికల ప్రచారం చేశారు. Please watch and subscribe for more updates. Volga News.